దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము భయంకరము. భయంకరము అనేటటువంటి పదంతో వస్తూ ఉంటుంది. ప్రతి పదంలో కూడా భయంకరం అనేటటువంటి పదం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇందులో జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము అనేటటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎక్కువ శాతం అనేక సందర్భాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఆ విషయాలను ఈ రాత్రి కాలమందు మనకు మనము జ్ఞాపకం చేసుకుందాము. దేవుని వాక్యంలో పరిశీలన చేద్దాము. ఆదికాండము పదహైదో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదహైదో అధ్యాయము పన్నెండవ వచనం. పదహైదు పన్నెండు. ప్రొద్దుగ్రుంక పోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతన్ని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు. మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడదువు. అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు గనక ఈ నాలుగు తరముల వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయంగా తెలుసుకొనుమని అబ్రహాముతో చెప్పెను. ఈ పదహైదో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూసినప్పుడు, మరి పన్నెండు కన్నా ముందు ఆలోచన చేస్తే దేవుడు అబ్రహామును ధైర్యపరచడం గురించి ఈ యొక్క ఆదికాండము పదహైదో అధ్యాయము మనకు చూపిస్తూ ఉన్నది. ఏడవ వచనం నుంచి చూసినప్పుడు, మరియు ఆయన నీ మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి నిన్ను యువతలకు తీసుకొని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రభు అయిన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకునేదనని నాకెట్లు తె తెలియననగా, ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొటేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అతడు అవన్నీ తీసుకొని వాటిని నడు నడుమకు నడుమకు ఖడ్గించి దేని ఖడ్గమును దాని ఖడ్గమునకు ఎదురుగా నుంచెను. పక్షులను పక్షులను అతడు ఖండింప పక్షులను అతడు ఖండింపలేదు. గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు అబ్రహాము వాటిని తోలివేశాను. ప్రొద్దుగుంక పోయినప్పుడు అబ్రహామును గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతని అతన్ని కమ్మగా, భయంకరమైనటువంటి కటిక చీకటి అతన్ని కమ్మగా, ఒక అతని కమ్మగా అనేటటువంటి భయంకరమైనటువంటి అందులో కథ నిజం దేవుని మాటలు చెప్పబడుతున్నటువంటిది ఏమిటంటే నాలుగు వందల సంవత్సరాలు వీరికి శ్రమ కలుగును అనేటటువంటి విషయాన్ని, నీవు మంచి వృద్ధాప్యమందు నీవు నీ పితరుల యొద్దకు నీవు చేరేదవు అని చెప్పి ఈ లేఖనము మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పదిహేడవ వచనాన్ని మనం చూసినప్పుడు ఇరవై ఎనిమిది పదిహేడు పరలోకపు గవిని గవిని గురించి భయపడి ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. పదహారవ వచనం నుంచి యాకోబు యాకోబు నిద్ర తెలిసి నిశ్చయంగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయేననుకొని భయపడి ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకుని రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తిరుగుటకు ఆహారమును ధరించుకున్నటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరి ఇక్కడ ఆలోచన చేసినప్పుడు యాకోబు నిద్ర తెలిసి నిశ్చయంగా యెహోవా స్థలంలో ఈ స్థలమందు ఉన్నాడని చెప్పి భయపడి ఈ స్థలం ఎంతో భయంకరము, ఎంతో భయంకరము అని చెప్పి గ్రహించాడు. ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. మరి అతని తలగడ కాడ పెట్టుకున్నటువంటి ఆ రాయిని తీసి మనమేమో ఇప్పుడు ఆ మెత్తలను మెత్తలను దిండు మెత్త అంటే మెత్తటి వాటిని మనం ఏం చేస్తాము అని అంటే తల కింద పెట్టుకుంటాం. కానీ యాకోబు గారు పెట్టుకున్నటువంటిది ఒక రాయి. ఆ రాయిని ఆయన నిలువబెట్టినట్టుగా మనము ఈ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. మనము ఈ భయంకరమైనటువంటి అంశం ద్వారా చాలా విషయాలను నేర్చుకుంటూ ఉన్నాం. మరి అబ్రహామునకు చెప్పారు, నాలుగు వందల సంవత్సరములు మరి దాసులుగా ఉంటారు అనేటటువంటి విషయాన్ని చెప్పారు. మరి ఇక్కడ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పరలోకపు గవిని ఇదే అని చెప్పి యాకోబు గ్రహించినటువంటి విషయాన్ని, అంటే దేవుని సన్నిధి ఇదే అని చెప్పి ఇది భయంకరంగా మళ్ళీ చదువుకుందాం ప్రియులారా. ఇరవై ఎనిమిది పద పదిహేడు. భయపడి ఈ స్థలం ఎంతో భయంకరం, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. పరలోకపు గవిని ఇదే అని అనుకొనెను. కీర్తనలు తొంభై తొమ్మిది మూడులో యెహోవా పరిశుద్ధుడు అనేటటువంటి మాటను రాయబడి ఉన్నది. యెషయా పంతొమ్మిదవ అధ్యాయంలో పదిహేడవ వచనంను చూస్తే లోబడుటకు విజయము గురించినటువంటి విషయాన్ని ఆ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. యిర్మీయా మరి ఐదో అధ్యాయం ముప్పయో వచనంలో ఘోరమైన భయంకరమైనటువంటి విషయాన్ని ఆ లేఖనం మనం చూద్దాం. మొదట కీర్తనలు తొంభై తొమ్మిది మూడవ చరణాన్ని చూసి ముందుకు వెళ్దాం. తొంభై తొమ్మిది మూడు తొంభై తొమ్మిది మూడు మొదటి నుంచి చూద్దాం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకుచు వణుకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును. సియోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చి హెచ్చి ఉన్నాడు. భయంకరమైన నీ గొప్ప న్యాయమును వారు స్తుతించెదరు. యెహోవా పరిశుద్ధుడు, యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు. మూడవ వచనం చూస్తే భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. యెషయా పంతొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనాన్ని కూడా చూద్దాం. యెషయా పంతొమ్మిది పదిహేడు.
పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం. యూదా దేశపు ఐగుప్తునకు భయంకరమగు అగును, తమకు విరోధముగా సైన్యములకు అధిపతి అగు యెహోవా ఉద్దేశించిన దానిని బట్టి ఒకడు ప్రాప్తించిన ఎడల ఐగుప్తీయులు వణుకుదురు. లోబడుట ద్వారా విజయాన్ని మరిస్తది. అలాగునే మారని దేవుని ఉపదేశం గురించి ఈ లేఖనము మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. యిర్మీయా ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ముప్పై వచనాన్ని చూద్దాం. ఐదు ముప్పై. ఘోరమైన భయం భయంకర కార్యము దేశంలో జరుగుచున్నది. ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు, యాజకులు వారి పక్షంన ఏలుబడి చేసెదరు. అలాగూ జరుగుట నా ప్రజలకు ఇష్టము. దాని ఫలము నొందునప్పుడు మీరేమి చెయ్యుదురు? అబద్ధ ప్రవక్తలు వస్తారు, చెప్తారు, నీచమైన యాజకులుగా ఉంటారు, దుష్టుల జతకా జతకాడుగా ఉంటారు, పాపమును ప్రేమించుట విషయంలో వీళ్ళు ఉంటారు. ఎందుకు ఈ మాటల్లో మనకు చెప్పబడుతూ ఉన్నది? మరి యిర్మీయా పద్నాలుగు పద్నాలుగులో చూస్తే అబద్ధ ప్రవక్తల గురించి మరీ క్లియర్గా చెప్పబడి ఉంటున్నది. యెహెజ్కేలు ఇరవై రెండు ఆరులో చూసినప్పుడు నీచమైన యాజకుల గురించి చెప్పబడుతూ ఉంటుంది. అలాగునే యోబు గ్రంథంలో పదహైదు పదహారులో చూసినప్పుడు పాపమును ప్రేమించుట విషయంలో ఇష్టపడేటటువంటి ప్రజలుగా ఉంటారని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉన్నది. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దాం. అంతకుముందు యిర్మీయా ముప్పై అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దాం. ముప్పై అధ్యాయము ఏడవ వచనం. అయ్యో, ఎంత భయంకరమైన దినము! అట్టి దినము మరొకటి రాదు. అది యాకోబు సంతతి వారికి ఆపద తెచ్చు దినము. అయినను వారు దానిలో పడకుండా రక్షింపబడుదురు. ఇక్కడ మనం చూసినప్పుడు మహారోదన దినం వస్తుంది. స్వతంత్రము గురించి విలేఖనము మనకు తెలియపరుస్తూ ఉన్నది. యోవేలు రెండు పదకొండులో, అలాగునే యిర్మీయా పద్నాలుగు ఎనిమిదిలో, అలాగునే లేవీయకాండం ఇరవై ఐదు పదిలో ఈ విషయం గురించి క్లుప్తంగా మనకు తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నది. దానియేలు గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. ఏడవ అధ్యాయము ఏడవ వచనం. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దాం. ఏడు ఏడు. పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగు జత నాలుగవ జంతువు ఒకటి కనబడే బడెను. అది తనకు ముందుగా నుండినను ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబలము మహాబల మాచములు గలది. దానికి పెద్ద ఇనప దంతములను పది కొమ్ములు నుండెను. అది సమస్తమును భక్షించును, తుత్తునీలుగా చేయును, మిగిలిన దానిని కాళ్ళ క్రింద అనగదొక్కుచుండెను. ఈ లేఖనంలో మనం చూసినప్పుడు నాలుగు గొప్ప జంతువుల గురించినటువంటి దానియేలు కల గురించి చెప్పబడుతూ ఉన్నది. అలాగనే దేవుని రాజును గురించిన అతనికి స్వప్నం గురించి తెలియపరచబడుతూ ఉన్నది. ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు మరి స్వప్నం గురించి, కల గురించి మనకు తెలియపరచబడుతుంది. ప్రవచనం చెప్పబడినటువంటి విషయాన్ని దేవ దానియేలు గారికి తెలియపరచబడుతుంది. యోవేలు గ్రంథంలో మరి మొదటి అధ్యాయము పదహైదు నుంచి ఇరవై వచనాల వరకు మనం చూద్దాం. పదహైదు నుంచి, ఆహా, యెహోవా దినము వచ్చెను, అది ఎంత భయంకరమైన దినము, అది ప్రళయముల వలె ఫలయం ప్రళయము వలెనే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. మనము చూచుచుండగా మన దేవుని మందిరంలో ఈ ఇక సంతోషమును ఉత్తమమును నిలిచిపోయెను. మన ఆహారము నాశనమాయెను, విత్తనము మట్టి పెడ్డల కింద కుళ్ళి కుళ్ళిపోవచ్చున్నది. పైరు మాడిపోయినందున ధాన్యపు కొట్లు వట్టివాయెను, కళ్ళపు కొట్లు నేలపడి ఉన్నవి. మేత లేక పశువులు బహుగా మూలుగుచున్నవి, ఎడ్లు మందలుగా కూడి ఆకలికి అల్లాడుచున్నవి, గొర్రెల మందలు చెడిపోవచున్నవి. అగ్నిచేత అరణ్యములోని మేత స్థలములు కాలిపోయినవి, మంట తోట చెట్లన్నిటినీ కాల్చివేసెను. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నదులు ఎండు ఎండిపోవుటయు అగ్నిచేత మేత స్థలములు కాలిపోవుటయు చూచి పశువులను నీకు మొరపెట్టుచున్నవి, పశువులను నీకు మొరపెట్టుచున్నవి. ఆ ఉగ్రత దినము రాకముందే, ఆ భయంకరమైనటువంటి దినము రాకముందే దేవుని యొక్క పలు రకములైనటువంటి న్యాయ తీర్పుల గురించి మరి యోవేలు గ్రంథంలో మనకు చెప్పబడుతూ ఉంటున్నది.
మరి ఈ యొక్క విషయాన్ని మనము మన జీవితంలో చాలా సుస్వ స్పష్టముగా మనము జ్ఞాపకం చేసుకునే వారిగా, కుమార్తెలుగా, కుమారులుగా, బిడ్డలుగా, కుమారులుగా మనం దేవుని చిత్తాన్ని, దేవుని అనుకూలమైనటువంటి స్థితిలో ఈ ప్రవచనాలు ఏమైతే చెప్పబడి ఉంటున్నావో, యోవేలు ద్వారా ఏమైతే చెప్పబడి ఉన్నావో మరి మనము నేర్చుకొని మన జీవితంలో మరి ఆదికాండం చూసాము, ఆదికాండం చూసాం, కీర్తనలు చూసాం, యెషయా చూసాం, యిర్మీయా చూసాం, యిర్మీయా చూసాం, దానియేలు, యోవేలు వరకు వచ్చాం. ఇప్పుడు రెండో అధ్యాయము మూడు నుంచి పదకొండు వచనాల వరకు మనం చూద్దాం. వాటి ముందర అగ్ని మండుచున్నది, వాటి వెనక మంట కాలుచున్నది. అవి రాకమునుపు భూమి ఏదేను వనము వలె ఉండెను. అవి వచ్చిపోయిన తర్వాత తప్పించుకొనినదేదియు విడువబడక భూమి ఎడారి వలె పాడాయను. వాటి రూపములు గుర్రముల రూపముల వంటివి, రౌతుల వలె అవి పరిగెత్తి వచ్చును. రథములు ధ్వని చేయునట్లు, కొయ్య కాలు అగ్నిలో కాలు ధ్వని చేయునట్లు, యుద్ధను యుద్ధము యుద్ధమునకు సిద్ధ యుద్ధమునకు సిద్ధమైన శూరులు ధ్వని చేయునట్లు అవి పర్వత శిఖరముల మీద గంతులు వేయుచున్నవి. వాటిని చూచి జనములు వేదన నొందుచు నొందును, అందరి ముఖములు తెల్లబారును. బలాఢ్యులు పరిగెత్తునట్లు అవి పరిగెత్తుచున్నవి, శూరులు ప్రాకారములను ఎక్కునట్లు అవి గోడలు దాటుచున్నవి. ఇటు అటు తిరగకుండా అవన్నీ చక్కగా పోవుచున్నవి. ఒకదాని మీద ఒకటి త్రొక్కులాడక అవన్నీ చక్కగా పోవుచున్నవి. ఆయుధముల మీద పడినను త్రోవ విడువవు. పట్టణములలో నకముక్కల ప పరిగెత్తుచున్నవి. గోడల మీద ఎక్కి ఇండ్లలోనికి చొరబడుచున్నవి. దొంగలు వచ్చినట్లు కిటికీలో గుండా జొరబడుచున్నవి. వాటి భయము చేత భూమి కంపించుచు కంపించుచున్నది, ఆకాశము తత్తరిల్లుచున్నది, సూర్యచంద్రులకు తేజోహీనత కలుగుచున్నది, నక్షత్రములు కాంతి తప్పుచున్నది. యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుమువలె గర్జించుచున్నాడు. ఆయన దండు బహు గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞను నెరవేర్చున్నది బలము గలది. యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళగలవాడెవడు? అప్ ఇప్పుడై ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. ఒకవేళ దేవుని దినం, ఉగ్రత దినం వచ్చినప్పుడు తట్టుకునేటటువంటి పరిస్థితి మానవాళికి అది శక్తి చాలదు. శూరులుగా ఉన్నవారు, బలాఢ్యులుగా ఉన్నవారు పారిపోతారు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది.
కాబట్టి ఉగ్రత దినము రాకముందే, దుర్దినములు రాకముందే, భయంకరమైన దినములు రాకముందే జాగ్రత్తగా ఉండమని చెప్పి దేవుని వాక్యం యోవేలు ద్వారా మనకు తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నది. అలాగున్నే మన జీవితంలో, మన ఆలోచనలో మనము నిష్ట కలిగి, శక్తి కలిగి, భయం కలిగి, భక్తి కలిగి, దేవుని యందు జాగ్రత్త కలిగి, దేవుని మాటల యందు జాగ్రత్త కలిగి మన జీవితాన్ని జీవించేటటువంటి వారిగా మనం ఉండాలి ప్రియులారా. ఆ మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనము చూద్దాం. నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో నా నామం భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి తన మందలో మగదీయు ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పి అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు. ఈ లేఖనంలో మనం చూసినప్పుడు ఇశ్రాయేలు ఇశ్రాయేలీల కృతజ్ఞత లేని తనమును గురించి మలాకి ద్వారా దేవుడు ఫిర్యాదు చేయుచుండెను. వారి యొక్క భక్తిహీనత గురించి, వారి నిందించు స్వభావమును గురించి నేరోపరణ చేయబడుచుండెను. ఆ ఇస్రాయేలీలు సరైనటువంటి పద్ధతిలో దేవునికి ఇవ్వాల్సింది, అర్పించాల్సినటువంటిది అర్పించలేదు అనేటటువంటిది లేఖనము మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగునే.